కర్త జగతం భర్త సంహర్త మా సంనిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా కాంప్లికేటెడ్గా ఉన్న ఒక టాపిక్. వాస్తులో చాలామందికి చాలాసార్లు అనుభవం అంటే అనుభవంలోకి వచ్చినటువంటి టాపిక్ ఇది. సో మనం ఆయం కడతాం. సో ఇందులో ఆయాది పదగణితంలో ఒక క్లారిటీని మళ్ళీ మనం చెప్పుకుందాం. సో ఇప్పుడు ఆయాది పదగణితం కట్టాలంటే వాటికి ఒక కొలమానం కావాలి కదా. ఆ కొలమానానికి సంబంధించిన విషయాల గురించి మనం ఈరోజు చర్చ చేస్తున్నాం అనమాట. అంటే ఇక్కడ చాలామంది ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. అంటే వాళ్ళు చదివినటువంటి పుస్తకాల వల్ల, ఆ పుస్తకాల్లో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోవడం వల్ల, అంటే తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల అనమాట. ఇక్కడ విషయం ఏంటంటే కరెక్ట్గా చదివి కరెక్ట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని దాన్ని అర్థం చేసుకోలేకపోవడం. అందుకే నేను ఎప్పుడు కూడా చెప్తుంటాను, ఏం చెప్తున్నంటే పుస్తకాలు బాగా చదవాలి, ఆ కాన్సెప్ట్ని బాగా అర్థం చేసుకుంటే తప్ప మనకు అందులో ఉన్న విషయం తెలియదు. సో అట్లాంటప్పుడు మనం సగం తెలుసుకొని ఆ ప్రజలకు అది చెప్పడం ఎట్లా, ఆ బాధ్యత ఎవరి మీద పడుతుంది? సో నువ్వు ప్రజలకు ఏదైతే చెప్తున్నావో అందుకు బాధ్యుడు కావాల్సి వస్తుంది కదా. సో దానికి సంబంధించిన ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా చెప్పేవాళ్ళకి. సో ఎప్పుడూ చెప్పేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు అందరికీ నేను ఇదే విషయం చెప్తున్నా. చాలామంది వాస్తు తెలుసు అనుకున్న వాళ్ళు కొంతమంది తెలిసి దాన్ని ఒక నిర్ణయం తీసుకోలేక కొంతమంది చేస్తున్నటువంటి తప్పులు అనమాట ఇవన్నీ. సో ఆ టాపిక్ ఏంటంటే ఆయం కట్టడం అని చెప్తాం కదా, ఆయం కడుతున్నాం మనం, అడుగుల్లో కట్టకూడదు. సో అది సరైన విధానం కాదని చెప్పేసి దీనికి ముందు నుంచి గజాల్లోనే కడుతున్నారనే కాన్సెప్ట్ చెప్తున్నారు. ఇక్కడ మీరు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సో మీకు రెండో వీడియో ఇంకొంచెం ఫుల్ లెంత్గా చెప్తాను నేను, ఇక్కడ నేను షార్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడూ కూడా మహర్షులు చెప్పినటువంటి విషయం విశ్వకర్మ ప్రకాశికని మీరు ఒకసారి గమనించండి, తెలుస్తుంది. విశ్వకర్మ ప్రకాశికలో ఎక్కడా కూడా గజం అన్నమాట వాడలేదు, మీరు బాగా చూడండి. సో మీరు మయమతం తీసుకున్నా కూడా అంతే, అక్కడ మహర్షులందరూ హస్తమానాన్ని మాత్రమే వాడారు. సో గజం అన్న కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చింది అన్నది మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. ఇది రెండవ పాయింట్. గజం అన్న కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చింది, సో కొలమానాన్ని ఎలా తీసుకున్నారు, గజానికి సంబంధించిన కొలమానం ఎలా తీసుకున్నారు. సో ఈ మూడు కాన్సెప్ట్లు బాగా తెలుసుకోవాలి. తర్వాత నాలుగోటి చెప్తాను, అతి ముఖ్యమైనది, ఇందులో కీ రోల్ పాటిస్తుంది. ఏ అంగుళ ప్రమాణాన్ని తీసుకున్నారు, ఇది బాగా మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఇది కీరోల్ పాటిస్తున్నాడు. అంటే దీన్ని మొత్తానికి కూడా ఈ బేస్మెంట్ మొత్తానికి ఇది మూలం. సో ఏ అంగుళ ప్రమాణం తీసుకున్నారన్నది ఇక్కడ కాన్సెప్ట్. సో ఈ నాలుగు మీద ప్లస్ వీటికి సంబంధించిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో విశ్వకర్మ ప్రకాశిక, మయమతం చాలా డెప్త్గా చదవాలి. అప్పుడే అసలు ఎక్కడ ఏ కొలతని తీసుకోవడానికి రెఫరెన్స్ తీసుకున్నారనేది మనకు తెలుస్తుంది. మహర్షులు చెప్పినటువంటి కొలతలు ఏంటి హస్తమానాల్లో, మళ్ళీ వాటికి 8 రకాల కొలతలు ఇచ్చారు. సో ఒక్కొక్క హస్తమానం ఒక్కొక్క కట్టడాలకు ఉపయోగపడుతుంది. భవనాలకు కొన్ని, విమానాలకు కొన్ని, రథాలకు కొన్ని, బండి చక్రాలకు కొన్ని. సో ఇలాగ కాన్సెప్ట్ అంతా వైడ్ కాన్సెప్ట్ ఉంటుంది. చాలామంది ఒక 2 పుస్తకాల్లో ఒక 2 లైన్స్ చదవడము, 2 పేజీలు చదవడం చేస్తుంటారు. సో 2 పేజీలు చదివేసి వీళ్ళు నిర్ణయం చేసుకుంటారు అనమాట. ఇలా చెప్పారు, ఇలా చెప్పారు. అలా చెప్పడం దాని వెనుకున్న శాస్త్రీయత కారణం ఏంటి, దానికున్న ప్రాముఖ్యత ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పారన్నది ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాతనే చెప్పాలి. అందుకే మనం ఏదో ఆ 2 పుస్తకాల్లో 2 వాక్యాలు కానీ 2 పేజీలు కానీ చదివి మనం వాసి చెప్తున్నామంటే అది చాలా రాంగ్. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇతర సిద్ధాంతులు ఎవరైతే తప్పుదోవ పట్టిస్తున్నారో వాళ్ళకి మాత్రం చెప్తున్నాను నేను, మిగిలిన వాళ్ళకి కాదు. గజాలు అన్న కాన్సెప్ట్కి చాలా కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ అన్నింటినీ కూడా మీకు ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేము. సో నేను టూకీగా చెప్తున్నాను అంతే. సో బాగా గుర్తుపెట్టుకోవాలి. గజం అన్న కాన్సెప్ట్ ఉంటే విశ్వకర్మ ప్రకాశికలో రాజుగారి నిర్మాణాలు కానీ, మంత్రి గారి నిర్మాణం కానీ, అలాగే సేనాధిపతి నిర్మాణాలు కానీ, వాటన్నిటికి కూడా హస్తాలకు సంబంధించిన కొలతలు ఇచ్చి అందుకు ఆయాధిపతి గణితాలు ఇచ్చేసి ఇక్కడ హస్తమానాలే ఇచ్చారు. సో అక్కడ గజాలు అన్న కాన్సెప్ట్ కాదు. గజాలు అన్న కాన్సెప్ట్ని ఎలా అన్వయించుకున్నారనేది తర్వాత విషయం చెప్తాను నేను మీకు, తర్వాత వీడియోలో చెప్తాను. ఇప్పుడు గజాలు అడుగులు అని చెప్తుంటారు, చదరపు అడుగుల్లో చేయకూడదు అన్న కాన్సెప్ట్తో చెప్తుంటారు కదా, ఇది చాలా రాంగ్ స్టేట్మెంట్. మీకు ఎవరు చెప్పారు అడుగుల్లో చేయకూడదని? అడుగులకు మూలం ఏంటి? అంగుళిక ప్రమాణం. అంగుళ ప్రమాణం ఎంత? ఏ అంగుళ ప్రమాణం అంటే మీరు చెప్పగలుగుతారా? 3 రకాల అంగుళ ప్రమాణాలు ఉన్నాయి. అంగుళ ప్రమాణాలు ఏ అంగుళ ప్రమాణం ప్రకారం తీసుకొని చెప్తున్నారో చేయాలో తెలుసా మీకు? ఆయాది పదగణితం మీకు తెలీదు. సో తెలియనప్పుడు దయచేసి ఎక్కడా మీరు అనవసర విషయాలు స్ప్రెడ్ చేయొద్దు. మీకు తెలుసుంటే దానికి సంబంధించిన ప్రమాణ విషయాలతో ఏదైనా మాట్లాడదలుచుకుంటే మీరు గృహయోగిని సంప్రదించండి. నా నెంబర్ కింద డిస్ప్లే అవుతుంటుంది. మీరు ఎక్కడికి రమ్మన్నా చర్చకు వచ్చి చెప్పడానికి నేను రెడీ. మీ తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎక్కడ సభ ఏర్పాటు చేసి ఏ యూట్యూబ్ స్టూడియోలో ఏర్పాటు చేసినప్పటికి కూడా నేను వచ్చి దానికి సంబంధించిన ప్రమాణాలన్నీ చెప్తాను. చాలా స్పష్టంగా చెప్తే ఎత్ర హస్తేర్మితి క్షేత్రే తత్రాయో హస్త సంశ్రిత అని చాలా స్పష్టంగా చెప్పారు విషయం.
అది మర్చిపోయేసి ఊరికే మనం దాన్ని కాంప్లికేటెడ్ లెవెల్ చేస్తున్నాం. పోనీ మీరు ఇప్పుడు చేస్తున్న అడుగుల నుంచి ఏంటి, అవి ఒక 20 అడుగులు ఇంటూ 30 అడుగులు చేసి దాన్ని 600 అడుగులు వస్తే ఆ 600 అడుగులకి మీరు ఏం చేస్తున్నారో 9తో భాగించి ఇది చదరపు గజాలు అని చెప్తున్నారు. సో ఇట్లా చెప్పే వాళ్ళందరికీ మీకు నేను ఒక విషయం చెప్తా. సో మీరు ఇప్పుడు 20 గజాలు 30 అడుగులు అని చెప్పారు కదా, ఈ క్షేత్ర పథకాన్ని డైరెక్ట్గా గజాల్లో చేయండి. అలా చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు చెప్పండి. అలా చేయమని అడిగితే ఇంక అసలు ఎవ్వరూ కూడా అసలు మాట్లాడనే మాట్లాడరు. గ్రూపుల్లో అడిగితే గ్రూపుల్లో మాట్లాడరు, పోనీ ఫేస్బుక్ మాధ్యమాల్లో పెడితే ఫేస్బుక్ మాధ్యమాల్లో మాట్లాడడానికి అసలు రారు. మనం ఒక గణితం ఇస్తే ఆ గణితానికి సంబంధించిన విషయాన్ని ఛేదించి దానికి చెప్పండి, ఈ గణితం కరెక్ట్ ఉందో లేదో చెప్పంటే చెప్పడానికి కూడా ఎవరు ముందుకు రారు. ఇతర వాస్తువులో చెప్పే సిద్ధాంతులైనా సరే నేను ఎవరిని ఒకరిని అని ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, మీరు ఎవరైనా చెప్పచ్చని చెప్పాను నేను. సో పొడవు ఇంటూ వెడల్పు చేస్తే వైశాల్యం వస్తుంది. సరే, వైశాల్యం మీరు చదరపు గజాలు అన్నారు, గజాల్లో నువ్వు తీసుకున్నప్పుడు పొడవు గజాలు ఎంత, వెడల్పు గజాలు ఎంత చెప్పండి. సో పొడవు గజాలు వెడల్పు గజాలు చెప్పుకోకుండా మ్యానిపులేషన్ చేసుకుంటూ మాయ చేసుకుంటూ మాకిది మాదిది అంటే అది ఎలాగవుతుంది? సో ఇలాగే చెప్పారని చెప్తే ఎట్లాగా? మీరు పొడవు గజాలను కూడా ఖచ్చితంగా చెప్పగలగాలి. ఆ గజాలు మళ్ళీ ఆ తర్వాత ఏంటి, గజాల తర్వాత ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పగలగాలి. అప్పుడే మీకు దాని మీద పట్టు ఉన్నట్టు. తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే వాస్తు చెప్తున్నట్టయితే మీరు ఫస్ట్ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫస్ట్ మీరు మస్ట్ అండ్ should నేర్చుకోవాలి. మీకు రాకపోతే చెప్పండి, GRUHA YOGI నేను నేర్పిస్తాను. దీనికి సంబంధించిన కాన్సెప్ట్ అంతా ఒక గ్రూప్ ఏర్పాటు చేసి చెప్తాను. అంతేగాని ప్రజల్ని తప్పుదోవ పట్టించి వాళ్ళకు ఇది చేయొద్దండి. అందుకే చాలామంది ఇంకా ఆయమే మాకొద్దనే స్టేజ్కి వచ్చేస్తున్నారు లాస్ట్కు. దానికి ఎవరు ప్రత్యేకించి కారణం? మధ్య మధ్య సిద్ధాంతులు. వీళ్ళకి ఎట్లుంటుందంటే కొంచెం కూడా ఏమీ తెలీదు, 2 వాక్యాలు 2 పేజీల్లో చదివేసి ఇంకా వీళ్ళు మొత్తం వాస్తు మొత్తం మేమే నేర్చేసుకున్నాం, మేమే చెప్తున్నాం అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. It's not correct. మీరు ఎప్పుడన్నా చెప్పాలనుకుంటే శాస్త్రాల్లో ఆమూలాగ్రం అంటే దానికి సంబంధించిన పూర్వాపరాలన్నీ మనం చదువుకోవాలి. మహర్షి ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. లోపలికి వెళ్తే ఇప్పుడు హస్త ప్రమాణాలతో ఓకే అక్కడ వరకు బాగుంది, మనం ఆయాది ప్రమాణం చెప్పారు. అదే విశ్వకర్మ ప్రకాశికలో బండ్లకు రథాలకు చెప్పారు, పాదుకలకు చెప్పారు. మరి ఆ కాన్సెప్ట్ ఎట్లా చెప్తారు మీరు? ఇప్పుడు పాదుకలకు మీరు గజాల్లో, మీరు అనుకుంటున్న గజాల్లో అయాది పదగణితం కట్టగలరా? అసలు అది సాధ్యమా? సో సాధ్యాసాధ్యాలు ఫస్ట్ తెలుసుకోవాలి మనం. అందుకే మనకు విషయం తెలిస్తే మాట్లాడండి ఎవరైనా సరే. ఇతర వాస్తు సిద్ధాంతులు మీరు యూట్యూబ్లో చెప్పొచ్చు, ఎక్కడైనా చెప్పొచ్చు, తెలిస్తే మాట్లాడండి.
ప్రజలకి ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి దాన్ని మీరు సంతోషంగా ఎంజాయ్ చేయొద్దండి. సో అది కరెక్ట్ పద్ధతి కాదు, కరెక్ట్ వేలో మీరు వెళ్తున్నట్టు కూడా కాదు అది. సో ఎప్పుడు నిక్కచ్చిగా చెప్పాలి. ఆ నిక్కచ్చిగా చెప్పాలి మీరు అనుకున్నప్పుడు అప్పుడు దానికి సంబంధించిన పూర్వాపరాలని మీరు చెక్ చేయాలి. పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు మాట్లాడితే పలానా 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 అని చెప్తే అప్పుడు దానికి ఒక ఇది వస్తుంది. ఆ మహర్షుల నుంచి ఏమొచ్చిందో మనం ఏం తీసుకున్నా ఏం చెప్తున్నాం, ఎవరెంత చెప్పినా అల్టిమేట్ మహర్షులు చెప్పింది. ఇప్పుడు మహర్షులు చెప్పిన ప్రకారం మనం వెళ్తే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే హస్తాల్లో అయాది పదగణితం ఇచ్చిన పుస్తకాలు ఉన్నాయా? లేవు. GRUHA YOGI ఇచ్చింది. 8 రకాల హస్తమానాలకు కూడా, అష్టవిధ హస్తమానాలకు కూడా GRUHA YOGI అయాది పదగణితం చేసిన పుస్తకాలు తయారు చేసింది. సో అదైనా మనం ఇస్తాం, ఇదైనా మనం చేయగలుగుతాం. అంటే ఇక్కడ ఏంటంటే మీకు కాన్సెప్ట్ అనేది చెప్తున్నాను నేను. ఫస్ట్ మీరు కాన్సెప్ట్ తెలుసుకుంటేనే ఎక్కడ ఏది వాడాలన్నది తెలుస్తుంది. ఇప్పుడు మనం ఉంగరాన్ని చేయించుకోవాలి అంటే ప్రతి విషయం మహర్షుల దృష్టికోణం ఏంటి, ఆయంతో చూడడమే. మరి ఉంగరానికి కావాలి, ఉంగరం సైజు మిడిల్ ఫింగర్కి ఉంగరం సైజు కావాలనుకుంటే ఆ ఉంగరానికి మీరు గజాల్లో అయాది పదగణితం కట్టడం సాధ్యమవుతుందా? అక్కడ అసలు సాధ్యమవుతా? అక్కడే ఎత్ర హస్తాయో సంశ్రిత అన్న ఒక మాటకు ఇంకో ఫుల్ఫిల్ లైన్ వస్తుంది. సో అక్కడ మహర్షులు స్పష్టంగా చెప్పారు, మయమహర్షి చెప్పేశారు విశ్వకర్మ ప్రకాశిక నుంచి. సో వాళ్ళు క్లారిటీ ఆఫ్ స్టైల్లో ఉన్నారు. సో క్లారిటీ ఆఫ్ స్టైల్ లేనిది ఇతర మనం కొంతమంది చదువుకోని వాళ్ళకి అనమాట, కొంత కొంత చదువుకొని చెప్తుంటారు, వాళ్ళకి మాత్రం స్టైల్ రాదు. మీరెప్పుడు దానికి సంబంధించిన కాన్సెప్ట్ ఏమైనా ఉంటే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేసి అప్పుడు మీరు చెప్తే అది అందరికి కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. సర్వులు కూడా ఆయాన్ని ఆచరించాలి, అది మనందరి బాధ్యత. ఎందుకంటే మహర్షి చూసిన కోణం ప్రతి ఒక్కటి ఆయంతోనే చూడాలి, ప్రతి ఒక్కటి చూశారు వాళ్ళు. సో ఒక ఇంట్లో కాస్మిక్ క్షేత్రం అంటే కాస్మిక్ శక్తి ఏదైతే ఉందో అది ఏ వస్తువుకైనా రావాలంటే ఆయాన్ని మించిన ఆయుధం లేదు. సో మీరు అది తెలుసుకొని ప్రయత్నం చేయండి. ఈ గజాలన్న కాన్సెప్ట్కి ఇంకా మీకు వైడ్గా దాదాపు ఒక 10 నుంచి 15 వీడియోలు చేస్తాను. జయ జయశంకర, స్వస్తి.